Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశము నైసర్గిక స్వరూపం అనే చాప్టర్లో ఉత్తర ఉన్నత ప్రాంతాలు అనే టాపిక్ గురించి నేర్చుకుంటున్నాము. ఇది ఉత్తర ఉన్నత ప్రాంతాలకు సంబంధించినటువంటి కంటిన్యూషన్ వీడియో. ఎవరైనా ప్రీవియస్ వీడియో చూడకుంటే చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనం ముఖ్యంగా పూర్వాంచల్ పర్వతాలు అనే అంశం గురించి నేర్చుకుందాము. ఈ పూర్వాంచల్ పర్వతాలు అంటే ఏంటి ఫస్ట్ మనం చూసే ప్రయత్నం చేద్దాము. మనకి హిమాద్రి శ్రేణి, హిమాచల్ శ్రేణి ఉన్నాయి కదా. హిమాలయాలను మనం మూడు రకాలుగా వర్గీకరించాం. అవేంటి? హిమాద్రి, హిమాచల్, శివాలిక్. ఇలా హిమాద్రి, హిమాచల్, శివాలిక్ అనే వర్గీకరణలో మనకి హిమాద్రి శ్రేణులు, హిమాచల్ శ్రేణులు ఉన్నాయి కదా. ఈ హిమాద్రి శ్రేణులు, ఈ హిమాచల్ శ్రేణులు రెండూ కూడా మన భారతదేశం యొక్క ఈశాన్య భాగంలో ఈశాన్య భాగంలో కలిసిపోతాయి. అలా కలిసినప్పుడు ఈ పర్వతాలను పిలిచే పేరు ఏంటంటే పూర్వాంచల్ పర్వతాలు. ఏంటండి? పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారు. ఎక్కడ కలిసిపోతాయి? మన భారతదేశం యొక్క ఈశాన్య భాగంలో కలిసిపోతాయి. ఏంటి ఏంటి కలిసిపోతాయి? హిమాద్రి శ్రేణులు, హిమాచల్ శ్రేణులు. ఇలా కలిసిపోయిన పర్వతాలను ఏమని పిలుస్తారు? పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారు. ఈ పూర్వాంచల్ పర్వతాలను మన భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఎలా పిలుస్తారండి? ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలవడం జరుగుతుంది. అరుణాచల్ ప్రదేశ్లో ఈ పూర్వాంచల్ పర్వతాలను ఏమని పిలుస్తారంటే పట్గాయ్ పట్కాయ్ బామ్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? పట్కాయ్ బామ్ అని పిలుస్తారు. అదేవిధంగా నాగాలాండ్ లో ఏమని పిలుస్తారంటే నాగా కొండలు అని పిలుస్తారు. మణిపూర్ లో మనకి మణి కొండలు అని పిలుస్తారు. మిజోరాంలో మిజో కొండలు, అదేవిధంగా లుషాయి కొండలు అని పిలుస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ లుషాయి కొండలు మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడండి లుషాయి కొండలు? మిజోరాం రాష్ట్రంలో. నెక్స్ట్ మనకి అస్సాం రాష్ట్రంలో ఈ పూర్వాంచల్ పర్వతాలను ఏమని పిలుస్తారంటే మికిల్ బరైల్ అంటారు. ఏమని పిలుస్తారండి? మికిల్ బరైల్ అని పిలుస్తారు. అదేవిధంగా మేఘాలయలో ఈ పూర్వాంచల్ పర్వతాలకు గల ఇతర పేర్లు ఏంటంటే గారో, కాశీ, జయంతియా. ఏంటండి? గారో, కాశీ, జయంతియా అనే పేర్లతో పిలుస్తారు. మనకి ఈ ఈశాన్య రాష్ట్రాల్లో పూర్వాంచల్ పర్వతాలు ఏవైతే ఉన్నాయో ఈ పూర్వాంచల్ పర్వతాల్లో అత్యంత ఎత్తైన శిఖరం ఏదంటే సారామతి శిఖరం. ఏంటండి? సారామతి శిఖరం. ఇది ఎక్కడుంది? నాగా కొండల్లో ఉంది. ఏ రాష్ట్రంలో? నాగాలాండ్ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా మనం ఈశాన్య రాష్ట్రాల్లో ఈ పర్వతాలను కనుక పరిశీలించ మేఘాలయ రాష్ట్రంలో మనకి గారో, కాశీ, జయంతియా ఉంటాయి. ఏముంటాయండి? గారో, కాశీ, జయంతియా ఉంటాయి. నేను యారో మార్క్ అక్కడ మీకు అస్సాంలో ఇచ్చాను, అది కొంచెం కిందికి చేసుకోండి, మేఘాలయలో ఉంటాయి. నెక్స్ట్ అస్సాంలో మనకి మికిల్ బరైల్ కొండలు ఉంటాయి.
దాప్లా, మిరి, మిష్మి, అబోర్. ఏంటండి? డాప్లా, మిరి, అబోర్, మిష్మి. ఇవి ఎక్కడున్నాయి? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. అబోర్ కొండలు, డాప్లా కొండలు, మిరి కొండలు, మిష్మి కొండలు. నెక్స్ట్ మనకి పట్కాబాం కూడా ఎక్కడుంది? అరుణాచల్ ప్రదేశ్ లో ఉంది. నాగాలాండ్ లో ఏమున్నాయండి? నాగా కొండలు ఉన్నాయి. మణిపూర్ లో మనకి మణి కొండలు ఉన్నాయి. మిజోరాంలో ఏమున్నాయండి? మిజో కొండలు ఉన్నాయి. అత్యంత ముఖ్యమైనది ఏంటంటే లుషాయి కొండలు. ఏంటండి? లుషాయి కొండలు. మనకి అస్సాంలో మికిల్ బరైల్ కొండలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పేర్లు మీరు గుర్తుపెట్టుకోండి. అస్సాంలో ఏమున్నాయండి? మికిల్ బరైల్ కొండలు ఉన్నాయి. ఈ ఈశాన్య రాష్ట్రాల్లో గల పర్వతాలను మనకి ఎగ్జామ్ లో ఇటీవల కాలంలో ఎలా అడుగుతున్నారంటే ఉత్తరం నుండి దక్షిణానికి అమర్చండి, లేదా దక్షిణం నుండి ఉత్తరానికి అమర్చండి, లేదా తూర్పు నుండి పడమరకు అమర్చండి, లేదా పడమర నుండి తూర్పుకు అమర్చండి. ఇలాంటి స్టేట్మెంట్స్ ఎక్కువగా వస్తున్నాయండి. కాబట్టి మీరు జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఈశాన్య రాష్ట్రాల్లో గల ఈ పర్వతాలు మనం ఉత్తరం నుండి దక్షిణానికి కనుక పరిశీలించినట్లయితే మనకి పట్గాయబం పట్ పట్కాయబం అరుణాచల్ ప్రదేశ్లో గల పట్కాయబం కొండల నుండి మనకి లుషాయి కొండల వరకు నార్త్ టు సౌత్ ఒకవేళ మనం గమనించినట్లయితే ఫస్ట్ ఏమొస్తాయండి? అరుణాచల్ ప్రదేశ్ లో గల పట్కాయిబం కొండలు వస్తాయి. ఆ తర్వాత మనకి నాగాలాండ్ లో గల నాగా కొండలు వస్తాయి. ఆ తర్వాత మనకి మణిపూర్ లో గల మణి కొండలు వస్తాయి. నెక్స్ట్ మనకి మిజోరాం లో గల లుషాయి కొండలు వస్తాయి. ఈ అమెరికా అనేది ఉత్తరం నుండి దక్షిణంకి పట్కాయిబం, నాగా కొండలు, మణి కొండలు, లుషాయి కొండలు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టు. మనం ఇప్పుడు పడమర నుండి తూర్పుకి, తూర్పు నుండి పడమరకు చూసే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ మనకి మేఘాలయలో ఏముంటాయంటే గారో, కాశీ, జయంతియా ఉంటాయి. ఇక్కడ యారో మార్క్ మీకు అస్సాంలో వచ్చిందండి, అది మేఘాలయలో ఉంటుంది, గారో, కాశీ, జయంతియా. నెక్స్ట్ మనకి మికిల్ బరైల్ కొండలు ఉన్నాయి అస్సాంలో. ఏమున్నాయండి? మికిల్ బరైల్ కొండలు ఉన్నాయి. ఆ తర్వాత మనకి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం వస్తుంది. అక్కడ డాప్లా కొండలు, మిరి కొండలు, అబోర్ కొండలు, మిష్మి కొండలు. ఏముంటాయండి? డాప్లా కొండలు, మిరి కొండలు, అబోర్ కొండలు, మిష్మి కొండలు ఉంటాయి. ఇవి మనకి తూర్పు తూర్పు నుండి పడమరకు లేదా పడమర నుండి తూర్పుకు అన్నప్పుడు మనం ఇవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. తూర్పు నుండి అన్నారనుకోండి, మనకి తూర్పు నుండి అంటే మిష్మి నుండి ప్రారంభమవుతుంది. మిష్మి, అబోర్, మిరి, డాప్లా, మికిల్ బరైల్, జయంతియా, కాశీ, గారో. లేదా వెస్ట్ టు ఈస్ట్ అంటే నేను ఇక్కడ మీకు ఇచ్చాను చూడండి, ఒకసారి ఇవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. వీటి నుండి డెఫినెట్ గా మనకి క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. మీకు ఇక్కడ గ్రూప్ త్రీలో అడిగిన ఒక క్వశ్చన్ చూపిస్తున్నాను. అదేంటంటే ఈశాన్య భారతంలోని ఈ కొండలను పరిశీలించండి అని ఇచ్చి మిరి కొండలు, మిష్మి కొండలు, డాప్లా కొండలు, అబోర్ కొండలు అని ఇచ్చారు. చూడండి ఎంత టఫ్ క్వశ్చన్ ఇది. చూస్తే చాలా సింపుల్ గా ఉంటుంది, కానీ మీరు ఈ పేర్లు గుర్తుండాలి అండ్ అవి నార్త్ టు సౌత్ గుర్తు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి, ఈస్ట్ టు వెస్ట్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. మేము ఇంతకుముందు east to west, west to east చూసాము, కానీ ఎగ్జామ్ లో ఏమిచ్చారో చూడండి. వీటిని ఎలా అమర్చమన్నారు? ఉత్తరం నుండి దక్షిణానికి అమర్చండి అని ఇవ్వడం జరిగింది.
ఎలా ఇచ్చారండి? ఉత్తరం నుండి దక్షిణానికి అంటే నార్త్ టు సౌత్ అమర్చమని ఇచ్చారు. మనం ఇంతకు ముందు ఏం చూసాము? ఈస్ట్ టు వెస్ట్ చూసాము, వెస్ట్ టు ఈస్ట్ చూసాము. కానీ ఎగ్జామ్ లో ఏమొచ్చింది? నార్త్ టు సౌత్ వచ్చింది. సో ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటంటే వీటి అమరిక ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనకి నార్త్ నార్త్ టు సౌత్ అంటే ఉత్తరం నుండి దక్షిణం అంటే ఫస్ట్ మనకి మిష్మి కొండలు వస్తాయి, ఆ తర్వాత అబోర్ కొండలు వస్తాయి, ఆ తర్వాత మిరి కొండలు వస్తాయి, ఆ తర్వాత డాప్లా కొండలు వస్తాయి. నేను ఇక్కడ మ్యాప్ ఇచ్చాను అరుణాచల్ ప్రదేశ్ లో, ఒకసారి చూడండి. మనకి మనకి అత్యంత నార్త్ గా ఇక్కడ మీరు చూడండి, గమనిస్తే నార్త్ లో ఏముందండి? మనకి మిష్మి కొండలు ఉన్నాయి. ఆ మిష్మి తర్వాత మనకి అబోర్ కొండలు వచ్చాయి, ఆ తర్వాత మనకి మిరి కొండలు ఉన్నాయి, ఆ తర్వాత డాప్లా కొండలు ఉన్నాయి. మీరు మీరు ఒకసారి కరెక్ట్ గా పరిశీలించండి, ఒకసారి నీట్ గా గమనించండి. మనకి ఉత్తరం నుండి దక్షిణం అన్నా కానీ ఏంటండి, ఉత్తరం నుండి దక్షిణం అన్నా కానీ, లేదా మనకి తూర్పు నుండి పడమర వైపు అన్నా కానీ ఏంటండి, ఉత్తరం నుండి దక్షిణం అన్నా కానీ తూర్పు నుండి మనకి పడమర వైపు అన్నా కానీ ఒకటే అమరిక వస్తుంది. అదేంటంటే మిష్మి, అబోర్, మిరి, డాప్లా ఈ అమరిక వరుసగా వస్తుంది. దేనికి? ఉత్తరం నుండి దక్షిణం అన్నా కానీ లేదా తూర్పు నుండి పడమర అన్నా కానీ. ఒకవేళ మనకి పడమర నుండి తూర్పుకి కానీ లేదా దక్షిణం నుండి ఉత్తరానికి కానీ ఇచ్చినట్లయితే ఎలా అండి, పడమర నుండి తూర్పుకి కానీ లేదా దక్షిణం నుండి ఉత్తరానికి అని ఇచ్చినట్లయితే అప్పుడు ఈ కొండల యొక్క వరుస క్రమం ఎలా ఉందో ఒక్కసారి చూద్దాము. ఏంటండి, దక్షిణం నుండి దక్షిణం నుండి ఉత్తరానికి అంటే సౌత్ టు నార్త్ ఏమొస్తాయండి? డాప్లా, మిరి, అబోర్, మిష్మి. డాప్లా, మిరి, అబోర్, మిష్మి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి క్వశ్చన్ లో ఆన్సర్ ఏమవుతుందండి? ఇప్పుడు ఉత్తరం నుండి దక్షిణానికి అన్నారు. ఉత్తరం నుండి దక్షిణానికి అన్నా తూర్పు నుండి పడమరకి అన్నా సేమ్ ఆన్సర్ కాబట్టి మనకి ఫస్ట్ ఏమొస్తాయి? మిష్మి కొండలు, ఆ తర్వాత అబోర్ కొండలు, ఆ తర్వాత మిరి కొండలు, ఆ తర్వాత డాప్లా కొండలు రావడం జరుగుతుంది. ఇది మొన్న జరిగినటువంటి గ్రూప్ త్రీ ఎగ్జామ్ లో అడిగినట్టు క్వశ్చన్ అండి. చూడండి క్వశ్చన్ ఎంత కాంప్లికేటెడ్ గా ఇస్తున్నారో. మీరు చదివేటప్పుడు కూడా ఇంతే ఇన్ డీటెయిల్ గా చదివే ప్రయత్నం చేయండి. వీలైతే మీరు ఇండియన్ మ్యాప్ ను ముంగడ పెట్టుకొని అందులో పర్వతాలు ఏ రాష్ట్రంలో ఏ ఉన్నాయి వాటిని ఉత్తరం నుండి దక్షిణానికి, దక్షిణం నుండి ఉత్తరానికి, తూర్పు నుండి పడమరకి, పడమర నుండి తూర్పుకి వీలైతే నేర్చుకునే ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి క్వశ్చన్ మనం ఎగ్జామ్ లో రాబోయే ఎగ్జామ్ లో కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలాంటి ప్యాటర్న్ క్వశ్చన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటండి? మిష్మి కొండలు వస్తాయి ఫస్ట్, ఆ తర్వాత అబోర్ కొండలు, ఆ తర్వాత మిరి కొండలు, ఆ తర్వాత డాప్లా కొండలు వస్తాయి. నెక్స్ట్ మనం నదుల ఆధారంగా హిమాలయాల యొక్క విభజనను నేర్చుకుందాం. ఏంటండి? నదుల ఆధారంగా హిమాలయాల యొక్క వర్గీకరణ నేర్చుకుందాం. మనకి నదుల ఆధారంగా ముఖ్యంగా ఈ హిమాలయాలను ఐదు భాగాలుగా విభజించవచ్చు. అవేంటంటే కశ్మీర్ హిమాలయాలు, నెక్స్ట్ పంజాబ్ హిమాలయాలు, నెక్స్ట్ కుమయూన్ హిమాలయాలు, ఆ తర్వాత నేపాల్ హిమాలయాలు, ఆ తర్వాత అస్సాం హిమాలయాలు. ఏంటండి? కశ్మీర్ హిమాలయాలు, పంజాబ్ హిమాలయాలు, కుమయూన్ హిమాలయాలు, నేపాల్ హిమాలయాలు, అస్సాం హిమాలయాలు. వీటిని మనం ఏ విధంగా వర్గీకరించామండి? నదుల ఆధారంగా వర్గీకరించడం జరిగింది. నదుల ఆధారంగా హిమాలయాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు అని మనకి ఎగ్జామ్ లో అడగడానికి అవకాశం ఉంది. లేదంటే మనకి వీటిని కూడా తూర్పు నుండి పడమరకి లేదా పడమర నుండి తూర్పుకి అమర్చండి అని అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది నదుల ఆధారంగా హిమాలయాల విభజనను. మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీరు ఈ మ్యాప్ చూడండి. మనకి కశ్మీర్ హిమాలయాలు ఎక్కడ ఉంటాయంటే సింధు నదికి ఉత్తరాన ఉంటాయి. ఎక్కడండి? సింధు నదికి ఉత్తరాన ఉంటాయి. పంజాబ్ హిమాలయాలు ఎక్కడ ఉంటాయంటే సింధు నదికి సట్లేజ్ నదికి మధ్య ఉంటాయి. ఏ ఏ నదికండి? సింధు నదికి సట్లేజ్ నదికి మధ్య ఉంటాయి. నెక్స్ట్ మనకి కుమయూన్ హిమాలయాలు ఎక్కడ ఉంటాయంటే సట్లేజ్ నదికి కాళీ నదికి మధ్య ఉంటాయి. ఈ కుమయూన్ హిమాలయాల వర్గీకరణ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి నేపాల్ హిమాలయాలు ఎక్కడ ఉంటాయి? కాళీ నదికి తీస్తా నదికి మధ్య ఉంటాయి. నెక్స్ట్ అస్సాం హిమాలయాలు. ఈ అస్సాం హిమాలయాలు ఎక్కడ ఉంటాయంటే తీస్తా నదికి బ్రహ్మపుత్ర నదికి మధ్య విస్తరించి ఉండడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నదుల ఆధారంగా హిమాలయాల వర్గీకరణ. సో కాశ్మీర్ హిమాలయాలు ఎక్కడ ఉంటాయండి? సింధు నదికి ఉత్తరాన ఉంటాయి. అదే పంజాబ్ హిమాలయాలు అంటే సింధు నదికి సట్లేజ్ నదికి మధ్య ఉంటాయి. కుమయూన్ హిమాలయాలు అంటే సట్లేజ్ నదికి కాళీ నదికి మధ్య విస్తరించి ఉండడం జరుగుతుంది. సో వీటిని మనం ఇంతకుముందు మ్యాప్ లో ఏవైతే చెప్పామో అవే ఇక్కడ మీకు ఇచ్చాను, ఒక్కసారి చూడండి. కాశ్మీర్ హిమాలయాలు ఎక్కడ ఉంటాయని చెప్పానండి? సింధు నదికి ఉత్తరాన ఉంటాయి. నెక్స్ట్ పంజాబ్ హిమాలయాలు సింధు నదికి సట్లేజ్ నదికి మధ్య విస్తరించి ఉంటాయి. నెక్స్ట్ కుమయూన్ హిమాలయాలు, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటి గురించి అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కుమయూన్ హిమాలయాలు ఏ ఏ నదుల మధ్య ఉన్నాయి? సట్లేజ్ నదికి కాళీ నదికి మధ్య విస్తరించి ఉన్నాయి. ఇవి ముఖ్యంగా ఏ రాష్ట్రంలో ఉన్నాయండి? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నాయి. సో ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయాలను ఎలా పిలుస్తారంటే ఉత్తరాఖండ్ రాష్ట్రానికి పడమర దిక్కున, ఏ దిక్కున అండి? పడమర దిక్కున వెస్ట్ సైడ్ ఏమని పిలుస్తారు హిమాలయాలను? గహర్ గహర్వాల్ హిమాలయాన్ని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? గహర్వాల్ హిమాలయాన్ని పిలుస్తారు. ఇక్కడ గర్వాల్ అని పడింది, అది గహర్వాల్. ఏంటండి? గహర్వాల్ హిమాలయాలను పిలుస్తారు ఉత్తరాఖండ్ రాష్ట్రానికి పడమర దిక్కున. అదే ఉత్తరాఖండ్ రాష్ట్రానికి తూర్పు వైపున ఉండే వాటిని ఏమని పిలుస్తారంటే కుమయూన్ హిమాలయాలను పిలుస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పడమర దిక్కు అయితే గహర్వాల్ హిమాలయాలు, అదే తూర్పు దిక్కున అయితే ఏమని పిలుస్తారండి మనకి? తూర్పు దిక్కున ఏమని పిలుస్తారు? కుమయూన్ హిమాలయాలను పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి నేపాల్ హిమాలయాలు ఏ ఏ నదుల మధ్య విస్తరించి ఉన్నాయండి?
కాళీ నదికి తీస్తా నదికి మధ్య విస్తరించి ఉన్నాయి. ఈ నేపాల్ హిమాలయాలకు గల మరొక పేరు ఏంటంటే సిక్కిం హిమాలయాలు. ఏంటండి? సిక్కిం హిమాలయాలు. ఇక్కడ మనకు కనిపించే ప్రముఖ అండ్ ఎత్తైన పర్వతం ఏంటంటే ఎవరెస్ట్ శిఖరం. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరం. ఎవరెస్ట్ శిఖరం యొక్క ఎత్తు ఎంత అండి? ఎనభై ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్ల ఎత్తు. Eight eight four eight point eight six meters ఎత్తు కలిగి ఉంటుంది ఈ ఎవరెస్ట్ శిఖరం. ఎక్కడుందండి? నేపాల్ హిమాలయాలలో ఉంది. వీటిని ఏమని పిలుస్తారు? సిక్కిం హిమాలయాలు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ మనకి అస్సాం హిమాలయాలు. ఇవి ఎక్కడ విస్తరించి ఉన్నాయి? తీస్తా నదికి బ్రహ్మపుత్ర నదికి మధ్య విస్తరించి ఉండడం జరిగింది. సో ఇది నదుల ఆధారంగా హిమాలయాల యొక్క వర్గీకరణ. మనకు దీంతో ఉత్తర ఉన్నత ప్రాంతం కంప్లీట్ అయింది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మనం ఈ నైసర్గిక స్వరూపంలో భాగంగా మిగిలిన అంశాలు ఏవైతే ఉంటాయో అవి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.